ఎంత తాపాన్ని పొందినవాడైనా రాత్రి అయ్యేటప్పటికీ చంద్రబింబం వంక చూశాడనుకోండి అబ్బా అని ఆనంద పడిపోతాడు చంద్రబింబం వంక చూశాడనుకోండి ఎవడికైనా మనసు ఆనందాన్ని పొందుతుంది అమ్మ వంక చూసినప్పుడు అమ్మ అందంతో సంబంధం ఉండదు అమ్మ అందం ఏమిటి అమ్మే అందం లోకంలో అందుకే సౌందర్య లహరి అమ్మ అంటే రాశీభూతమైన దయ ఈ ప్రపంచం మొత్తం మీద అసలు దయా అన్న రెండు అక్షరాల్ని తీసుకొచ్చి ప్రాణం పోస్తే అదే కన్నతల్లి కానీ తల్లికి ఒక పరిమితి ఉంటుంది ఆమె నన్ను కన్న తల్లి కనుక నా మీద అంత ప్రేమ ఉండొచ్చు నా పక్కవాడి మీద ఉండాలని నియమం ఏం లేదు కానీ ఈమె నా జన్మనిచ్చిన తల్లి ఆ తల్లి జగత్తులకు తల్లి లోకమాత జగజ్జనని ఆమె ప్రేమ అన్ని ప్రాణుల మీద అలాగే అయినప్పుడు ఆమె కృప విస్తారమైన కృప కదు ఎంత దయ కలిగిన తల్లివమ్మా నీ దయని కొలవడం ఎవరికి సాధ్యమమ్మా ఏవి ప్రేమైకమూర్తివమ్మా ఈ భావనతో నిజంగా భ్రమరాంబ దేవాలయంలో నిలబడిన నాడు ఆ తల్లివంక నాడు కంగుల వెంట ఆనంద భాష్పాలు పడవు అమ్మా కాలానికా వచ్చి నిన్ను చూస్తున్నాను బిడ్డని ఇంతకాలం నుంచి నన్ను నువ్వు గోదావరి నీరై పెంచి పోషించి కాపాడేవా గోమాతవై కాపాడావా కానీ ఈ నెలకొచ్చానా అమ్మా నిన్ను చూడ్డానికి అని ఎంత ఆనందం కలుగుతుంది అందుకే చాంచల్య రుణలోచన చితకృపాం చంద్రార్ధచూడామణిం శంకరాచార్యుల వారి వాంగ్మయం అంటే అదొక అద్భుతమైనటువంటి స్వరూపం మనందరికీ తల్లి మనందరికీ తల్లి అనగానే ఆమె ఎవరు మన నాన్నగారి భార్య మా అమ్మగారు అన్నాను అనుకోండి ఆమె ఎవరు మా నాన్నగారి భార్య మా నాన్నగారు ఆమె వంక అనురాగంతో చూస్తారు ఆమె నా వంక వాత్సల్యంతో చూస్తుంది నేను మా అమ్మని పరమ ప్రేమతో మా అమ్మ అన్న భావనతో చూస్తాను ఆమె తన శృంగార భావనలన్నీ పరమశివుని ఎందుంచుకుంటుంది పరమశివుని శృంగార భావనలన్నీ ఆమె ఎందుంటాయి కాబట్టి వాళ్ళిద్దరూ నా తల్లిదండ్రులు వాళ్ళిద్దరూ దంపతులు కానీ నేను ఆమె బిడ్డని అందుకే నేను ఆమె వంక చూసినప్పుడు మాతృభావనతో చూస్తా మా అమ్మ అన్న భావనతో చూస్తా ఆమె నా వంక చూసినప్పుడు వీడు పురుషుడు అని చూడదు నా బిడ్డ నా కొడుకు అన్న భావనతో చూస్తుంది అమ్మ మా అందరి మీద నీది కృప శంకరుడి విషయంలో శృంగార భావన నువ్వు ఎన్ని అవతారాలైనా తీసుకుంటావు ఎంతమందికైనా కూతురుగా వస్తావు కానీ నువ్వు భార్యవి మాత్రం ఒక్క శంకరుడికి అది నీకున్న గొప్పతనం అమ్మ ఒక్క శంకరుడికే ఇల్లాలివి ఇంకొక భావన ఎవడి మనసులోనైనా కదిలిందా ఆమె కన్ను ఎరిపెక్కుతుంది శివే శృంగారాధ్రా తదితరే కునపరా అంటారు శంకరులు వెంటనే ఆవిడ కన్నుల్లో రౌద్రరసం కనపడుతుంది ఏమిట్రా మగవాడి అన్నట్టుగా నిలబడి చూస్తున్నావు స్త్రీ భావనతో నీ అమ్మని అమ్మ అన్న భావన పొగ్గుతున్న మీద చల్లిన నీళ్లు అమ్మ అన్న భావన అంత పరమ పవిత్రమైన భావన అందుకే చంద్రార్ధ చూడామణిం అమ్మ నువ్వు అర్ధచంద్రుణ్ణి చూడామణిగా పెట్టుకున్నావు మీరిప్పుడు అన్న మాటలు అందులో లేవు కదండి అంటారేమో పూర్ణ చంద్రబింబాన్ని మధ్యలోకి ఇలా గీత గీసి సగం చేశారనుకోండి ఏదో పుచ్చకాయన కోసినట్టు గీత గీసి సగం చేశారనుకోండి ఈ కిందనున్న భాగం ఉంటుందే అది తదియనాటి చంద్రరేఖగా తగ్గిపోతే కిరీటంలోకి వస్తుంది పైన ఉన్న భాగం ఉంటుందే అది చూడామణిగా నుదుటి మీదకి వస్తుంది మీకు తేలిగ్గా పట్టుకోవడానికి మార్గంగానే చెప్పింది చూడామణిగా వస్తుంది చూడామణికి శిరోరత్నము అని పేరు చూడామణి ఎవరి ప్రీతి కొరకు పెట్టుకుంటారు అంటే భర్తృప్రీతి కొరకు పెట్టుకుంటారు అందుకే భర్త పక్కన లేకపోతే చూడామణి తీసేస్తూ ఉంటారు శ్రీరామాయణంలో భర్త పక్కన లేడు కాబట్టి సీతమ్మ చూడామణి తీసేసి కట్టి శిశుప వృక్షానికి తగిలించింది అని కదా పురాణంలో ఆభరణముల గురించి మాట్లాడతారు అందులో పరమ పవిత్రమైన ఆభరణం భర్త మీద ప్రీతికి సూచన ఆయన చూసి సంతోషించాలి ఆ అందాన్ని తప్ప బిడ్డల సంతోషం ఎప్పుడూ అమ్మగానే అందుకనమ్మ చంద్రార్థ చూడామణి మేమందరం అయితే చూడామణి పెట్టుకుంటాం చూడామణి పెట్టుకుని భర్త పట్ల ఉన్నటువంటి ప్రీతిని ఆవిష్కరిస్తాం అమ్మవారు మా నాన్నగారు ఉన్నారే పరమశివుడు మా నాన్నగారేట మన నాన్నగారు మన నాన్నగారైనటువంటి పరమశివుడి పట్ల మన అమ్మ అయినటువంటి భ్రమరాంబ ప్రీతిని ఆవిష్కరించడానికి మనలా ఆమె కూడా లౌకికమైన చూడామణిని పెట్టుకుంటేలా అందుకని వీళ్ళు లౌకికమైన చూడామని పెట్టుకోదుట పెట్టుకోకుండా అర్ధచంద్ర చంద్రబింబాన్ని అంటే పూర్ణ పైన ఉన్నటువంటి సగం మొక్కని చూడామనిగా అనుకోండి అసలే చల్లని తల్లి ఆ పైన ఆమె యొక్క లలాటము ఒక చంద్రమంకలా ఉంటుంది ఎందుకని లలాటం లావణ్యద్యుతి విమలమాభాతి అని కదా శంకరుల సౌందర్యలహరిలో అష్టమి నాటి ఎలా ఉంటుందో అలా ఉంటుంది చల్లటి తల్లి కాబట్టి కాంతులతో ఉంటుంది ఆమె నుదురు మీద మళ్ళీ అర్ధచంద్రుడి వంటి చూడామని ఇప్పుడు అసలు ఆవిడ ముఖం చూడగానే ఎంత చల్లని తల్లి ఒక్క చంద్రుడిని చూస్తేనే హిమకరహ శంకరాచార్యుల వారికి చాలా ఇష్టమైన పేరుది చంద్రుడి విషయంలో చల్లని వాడు అందరూ ఆయన వంక చూసి పొంగిపోతారు ఎంత తాపాన్ని పొందినవాడైనా రాత్రి అయ్యేటప్పటికీ చంద్రబింబం వంక చూశాడు అనుకోండి అబ్బా అని ఆనంద పడిపోతాడు చంద్రబింబం వంక చూశాడు ఎవడికైనా మనసు ఆనందాన్ని పొందుతుంది అమ్మవంక చూసినప్పుడు అమ్మ అందంతో సంబంధం ఉండదు అమ్మందం ఏమిటి అమ్మే అందం లోకంలో అందుకే సౌందర్య లహరి అమ్మ ఎనభై ఏళ్ళు రానివ్వండి తొంభై ఏళ్ళు రానివ్వండి పళ్ళన్నీ ఊడిపోయి ముందు రెండు పళ్ళే ఉండనివ్వండి నవ్వితే రెండు పళ్ళే కనపడుతున్న పెద్ద పెద్దవి చొంగ పక్క నుంచి కారిపోతున్న ఒళ్ళంతా ముడతలు పడిపోయిన అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే వాడి వత్తపోయినటువంటి అమ్మ చెయ్యి తీసి కొడుకు ఆ తల మీద వేసి ఎరా నాన్న అనేటప్పటికి పొందేటటువంటి ఊరట అమ్మ యొక్క స్పర్శలో ఉండే ఆనందం అమ్మ పెట్టిన అన్నానికి ఉన్న రుచి అమ్మ మాటకున్నటువంటి అమృతత్వం లోకంలో ఎక్కడ ఉంటుంది